ఇదిగో చార్మినార్ సమీపంలోని గుల్జారా హౌస్ చౌరస్తాలో వ్యాపారి ఇంట్లో అగ్ని ప్రమాదం. ఒకే కుటుంబంలోని పదిహేడు మంది మృత్యువాత. పాపం చూసారా ఎంత అంటే విధి ఎంత విచిత్రమైంది అంటారంటే, వాళ్ళంతా కూడా ఎవరిళ్లలో వాళ్ళు ఉండాల్సిన వాళ్ళు ఏదో సండే కదా అని చెప్పి అందరూ ఒక ఇంట్లో కలిసినట్టున్నారండి. చావును వెతుక్కొని వెళ్ళటం అంటే ఇదే కదా నిజంగా. మృతుల్లో ఎనిమిది మంది పిల్లలు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు. షార్ట్ సర్క్యూట్ కారణమన్న అగ్నిమాపక శాఖ అధికారులు. దుర్ఘటనపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ, సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రాష్ట్రం ఐదు లక్షలు, కేంద్రం రెండు లక్షల చొప్పున పరిహారం. ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ముఖ్యమంత్రి ఆదేశం. ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణలో సహాయక చర్యలు. ఇదిగో చూడండి జనం అంతా ఎట్లున్నారు. ఈ ఈ వెనకాల ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి? ఘటనా స్థలంలో గుమ్మిగూడిన జనం, అగ్నికిరలు నార్పుతున్న ఫైర్ సిబ్బంది. చారిత్రాత్మక ఇంకా నయం ఇప్పుడు ఇప్పుడు జరిగింది. మొన్న ఈ మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు అక్కడ ఏదో హెరిటేజ్ వాక్ చేశారు కదా, అప్పుడు జరిగి ఉంటే ఇంకెంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదో. దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా పరువు పోయేది మంది. చారిత్రాత్మక చార్మినార్ సాక్షిగా హైదరాబాద్ పాత బస్తీలో పెను విషాదం చోటు చేసుకుంది. ఆదివారం తెల్లారుజామున గుల్జార్ హౌస్ చౌరస్తాలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో పొగ వ్యాపించి ఉక్కిరిబిక్కిరై ఒకే కుటుంబానికి చెందిన పదిహేడు మంది మృత్యువాత పడ్డారు. ఈ దుర్ఘటన నగరాన్ని ఉలిక్కిపాటుకు గురి చేసింది. ఒకే అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది చనిపోవటం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి. మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు ఉన్నారు. అపస్మారక స్థితిలో చేరిన నలుగురు ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స అనంతరం కోలుకున్నారు. ఈ పెను విషాదం గురించి తెలిసిన వెంటనే రాష్ట్రపతి వీళ్ళందరూ దాన్ని ఏమంటారు, దిగ్భ్రాంతి ప్రకటించారు, కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించారు. బాబా ఇది చూడండి ఎట్లా అయిపోయిందో. ఘటనపై సమగ్ర దర్యాప్తుకు ముఖ్యమంత్రి ఆదేశించారు. బాధిత కుటుంబాలకు, బంధువులకు, స్థానికులకు, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం గుల్జార్ హౌస్ చౌరస్తాలో ముత్యాల వ్యాపారి ప్రహ్లాద్ మోదీకి జీ ప్లస్ టూ భవనం ఉంది. ఇందులో కింద పోర్షన్లో మూడు ముత్యాల దుకాణాలు ఉన్నాయి. పై రెండంతస్తుల్లో ఎనిమిది గదుల్లో ప్రహ్లాద్ మోదీ, ఆయన సోదరుడు రాజేంద్ర కుమార్ మోదీలతో పాటు ప్రహ్లాద్ మోదీ కుమారుడు పంకజ్ మోదీ, అతని భార్య, ముగ్గురు పిల్లలు ఉంటున్నారు. వ్యాపార సముదాయం కావడంతో ఇల్లు ఇరుగ్గా మారడంతో అత్తాపూర్ ఉప్పరపల్లిలోని రెండు కుటుంబాలకు రెండు ఇళ్లు నిర్మించి ఆరు నెలల క్రితమే గృహప్రవేశం చేశారు. మరో రెండు నెలల్లో ఇంటీరియర్ పనులు పూర్తి చేసి అక్కడికి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. ఇటీవలే ప్ర ప్రహ్లాద్ మోదీ కాలి గాయమై నడలేని స్థితికి చేరారు. కొద్ది రోజుల క్రితమే అత్తాపూర్, రాజీవ్ నగర్, బంజారాహిల్స్, సనత్ నగర్లో ఉంటున్న కుమార్తెలు, మనవళ్ళు మనవరాళ్ళ ఇంటికి రప్పించుకున్నారు. బాబ్బా చూసారా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా.
వేసవి సెలవులు కావడంతో అందరూ ఒక చోటికి చేరారు. శనివారం రాత్రి అత్తాపూర్లో జరిగిన ఒక వేడుక కుటుంబ సభ్యులంతా హాజరయ్యారు. అర్ధరాత్రి దాటాక రెండు గంటల సమయం ఇరవై ఒక్క మంది కుటుంబ సభ్యులు గుల్జార్ హౌస్లో ఇంటికి చేరారు. ఏసీలు ఆన్ చేసి నిద్రలోకి జారుకున్నారు. ఆదివారం తెల్లారుజామున ఐదు గంటల సమయంలో భవన ప్రవేశ మార్గం వద్ద షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. నెమ్మదిగా పై అంతస్తు విస్తరించడంతో నాలుగు ఏసీల కంప్రెషర్లు ఒక్కసారిగా పేలి మంటలు చెలరేగాయి. కొద్ది సమయంలోనే దట్టమైన పొగ చుట్టుముట్టింది. కిటికీలు తలుపులు మూసి ఉండటంతో గదులన్నీ పొగతో నిండిపోయాయి. అప్పటికే మేల్కొని ఇద్దరు మహిళలు గట్టిగా కేకలు వేస్తూ మిగిలిన వారిని అప్రమత్తం చేశారు. షట్టర్ తెరుచుకొని బయటకు వచ్చి బచావ్ బచావ్ అంటూ అరిచారు. ఎదురుగా ఉన్న గాజుల దుకాణం యజమాని ఉదయం ఆరు గంటలకు ఇంటి నుంచి పొగ వస్తున్నట్లు గమనించి పోలీస్, అగ్నిమాపక శాఖకు సమాచారం అందజేశారు. ఈలోగా మరికొందరు యువకులతో కలిసి ఆయన సహాయక చర్యలు చేపట్టారు. పద్నాలుగు ప్రాంతాల నుంచి అగ్నిమాపక వాహనాలు ప్రమాద ప్రాంతానికి చేరాయి. చుట్టూ మంటలు, దట్టమైన పొగతో ప్రమాదంలో చిక్కున్న ఇరవై ఒక్క మంది ఊపిరాడక వెలువెల్లాడారు. బాధితుల్లో ఒకే గదిలో ఉన్న పదకొండు మంది పొగ కారణంగా శ్వాస ఆడక అపస్మార స్థితికి చేరుకున్నారు. మిగిలిన గదుల్లో ఉన్నవారు బయటికి వచ్చే ప్రయత్నంలో మెట్ల వద్ద కుప్పకూలిపోయారు. కిటికీలు తలుపులు మూసి ఉండటంతో తప్పించుకునే అవకాశం లేకపోయింది. స్థానికులు గోడలకు రంధ్రాలు చేసి కొందరిని బయటకు తీసుకొచ్చారు. ఇంతలో రంగంలో దిగిన అగ్నిమాపక బృందాలు మంటలను అదుపులో తీసుకొచ్చాయి. తీవ్రమైన పొగతో ముందుకెళ్ళడం కష్టంగా మారటం, లోపలంతా చీకటిగా ఉండటంతో బాధితులను గుర్తించేందుకు శ్రమించాల్సి వచ్చింది. ముగ్గురు బాధితులు అక్కడికక్కడే మరణించారు. మిగిలిన వారిని వన్ not eight వాళ్ళు వచ్చి తీసుకెళ్లారంట. పనులు ఉండడంతో వెళ్ళి ప్రాణాలు పోగొట్టు బయటపడ్డారు. ఎవరిల్లు? ప్రహ్లాద్ మోదీ పెద్ద కుమార్తె రజనీ అగర్వాల్ కుటుంబం సనత్ నగర్లో నివాసం ఉంటుంది. ఆమె కుమార్తె ముంబైలో ఉంటున్నారు. కుమారుడు కుశాల్ ఇంటర్ చదువుతున్నాడు. తండ్రి ప్రహ్లాద్ మోడీ ఆహ్వానంతో కుమారుడితో కలిసి రజనీ పుట్టింటికి వెళ్ళారు. అయితే శనివారం రాత్రి తన తండ్రి రమ్మనడంతో కుశాల్ సనత్ నగర్లో ఇంటికి తిరిగి వచ్చాడు. దాంతో ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఇక ప్రహ్లాద్ మోడీ రెండో కుమార్తె శీతల్ జైన్, రాజేష్ జైన్ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. నాలుగు రోజుల క్రితం ఆమె ముగ్గురు పిల్లలతో తండ్రి వద్దకు వచ్చారు. డిగ్రీ చదువుతున్న ఆమె పెద్ద కూతురు రిషి జైన్ పరీక్షకు హాజరవ్వాలని శనివారం ఉదయమే రాజీనగర్లో సొంత ఇంటికి చేరింది. అగ్ని ప్రమాదంతో ఆమె తల్లి, తమ్ముడు రిషబ్ జైన్, చెల్లి అరుషి జైన్ ప్రాణాలు కోల్పోయారు. విషయం తెలిసిన వెంటనే తండ్రితో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని రిషి జైన్ గుండెల వేసేలా రోదించింది. చిన్న చిన్న పిల్లలు పాపం.